దేశీయ స్టాక్ మార్కెట్లు గత వారం లాభాల జోరును కొనసాగించలేకపోతుంది. సోమవారం సెషన్లో వార్త రాస్తున్న సమయంలో బొంబాయి స్టాక్ ఎక్స్చేంజ్ సూచి సెన్సెక్స్ రెండు వందల డెబ్బై ఐదు పాయింట్ల నష్టంతో డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల మార్కు పైన ఉంది. నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ సూచి నిఫ్టీ తొంభై పాయింట్లకు పైగా పతనంతో ఇరవై మూడు వేల ఏడు వందల మార్కు పైన కొనసాగుతుంది. ఇక గత వారం stock market సూచీలు లాభపడ్డ సంగతి తెలిసిందే. ఇన్వెస్టర్లకు లాభాల్ని అందించాయని చెప్పొచ్చు. గత వారం సెన్సెక్స్ ఆరు వందల యాభై ఏడు పాయింట్లు లాభపడగా నిఫ్టీ మాత్రం రెండు వందల ఇరవై ఐదు పాయింట్లు పుంజుకుంది. అయితే దేశంలో మార్కెట్ విలువ పరంగా టాప్ టెన్ కంపెనీలో ఆరు కంపెనీల మార్కెట్ విలువనే ఏకంగా ఎనభై ఆరు వేల ఎనిమిది వందల నలభై ఏడు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లు పెరిగింది. ఇక వీటిల్లో H D F C bank, Reliance Industries top గెయినర్లుగా ఉన్నాయి. ఇన్వెస్టర్లకు గత వారం ఇవే ఎక్కువ లాభాల్ని అందించాయని చెప్పొచ్చు. మొత్తం టాప్ టెన్ సంస్థల్లో H D F C bank, Reliance Industries, I C I C I bank, Bharti Airtel, I T C, Hindustan Unilever లాభాలు అందించినవిగా ఉండగా మరోవైపు Tata Consultancy Services, Infosys, State Bank of India, Life Insurance Corporation of India మాత్రం నష్టాల్ని మిగిల్చాయి. సోమవారం రోజు సెషన్ ప్రారంభం కాకమునుపు డేటా ప్రకారం హెచ్డిఎఫ్సి బ్యాంక్ మార్కెట్ విలువ వారం రోజుల్లో ఇరవై వేల రెండు వందల ముప్పై ఐదు పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు పెరిగి పదమూడు పాయింట్ ఏడు నాలుగు లక్షల కోట్లకు చేరింది. రిలయన్స్ ఇండస్ట్రీస్ ఎం క్యాప్ ఇరవై వేల రెండు వందల ముప్పై పాయింట్ తొమ్మిది కోట్లు ఎగబాకి విలువ పదహారు పాయింట్ ఐదు రెండు లక్షల కోట్లకు చేరింది. ఇక ఐటీసీ మార్కెట్ క్యాపిటలైజేషన్ పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లు పెరిగి ఐదు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల కోట్లకు ఎగబాకింది. ఐసిఐసిఐ బ్యాంక్ మార్కెట్ క్యాపిటలైజేషన్ పదిహేను వేల రెండు వందల యాభై నాలుగు కోట్లు పెరిగి తొమ్మిది పాయింట్ రెండు రెండు లక్షల కోట్లుగా ఉంది. భారతీ ఎయిర్టెల్ మార్కెట్ విలువ పదకొండు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది పాయింట్ రెండు నాలుగు కోట్లు పెరిగి తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా లక్షల కోట్లకు చేరుకుంది. హిందుస్థాన్ యూనిలివర్ మార్కెట్ క్యాపిటలైజేషన్ పన్నెండు వందల నలభై ఐదు కోట్లు పెరిగి ప్రస్తుతం ఐదు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల కోట్లుగా ఉంది. ఇదే సమయంలో ఎస్బీఐ మార్కెట్ విలువ వారం వ్యవధిలో పదకొండు వేల ఐదు వందల యాభై ఏడు కోట్లు తగ్గి ఏడు పాయింట్ ఒకటి మూడు లక్షల కోట్లకు దిగొచ్చింది. ఎల్ఐసి మార్కెట్ క్యాపిటలైజేషన్ ఎనిమిది వేల నాలుగు వందల పన్నెండు కోట్లు పడిపోయి ఐదు పాయింట్ ఆరు ఒకటి లక్షల కోట్లకు తగ్గింది. ఇన్ఫోసిస్ మార్కెట్ క్యాపిటలైజేషన్ రెండు వేల రెండు వందల ఎనభై మూడు కోట్లు తగ్గి ప్రస్తుతం ఏడు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల కోట్లకు దిగొచ్చింది. టీసీఎస్ మార్కెట్ విలువ స్వల్పంగా ముప్పై ఆరు పాయింట్ ఒకటి ఎనిమిది కోట్లు పడిపోయి పదిహేను పాయింట్ సున్నా ఎనిమిది లక్షల కోట్లుగా ఉంది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.